దేవుడి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ ప్రకారం మనం కులాలు, మతాలు, జాతి వివక్షలు ఉన్నాయా అని పరిశీలన చేసుకుందాం. ఈ సృష్టిని తన నోటి మాట ద్వారా స్థిరపరిచిన దేవుడు భూమిని స్థిరపరిచినప్పుడు సూర్య చంద్ర నక్షత్రాలను చేసి ప్రకృతిని సృష్టించి మన్నుని మనిషిగా చేసి జీవాత్మగా సృజించాడు. అలాగే మనిషికి ఆదరణగా ఉండటానికి భూమి మీద సమస్త జీవులను సృష్టించి ఆదాము చేతే వాటికి పేర్లు పెట్టించాడు. కానీ దేవుడు చెప్పిన ప్రకారం మనిషి జీవించకపోవటం, దేవునికి లోబడకపోవటం ఆజ్ఞ అతిక్రమమే పాపమని బైబిల్ చెప్తుంది. ఆదాము అవ్వలు చేసిన ఆజ్ఞ అతిక్రమమును బట్టి మరణం లేకుండా దేవుడు సృష్టించిన ఆదాము అవ్వకు మరణం అనే శాపాన్ని అందుకున్నారు. ఆ మరణమే జన్మపాపముగా మనిషిని ఏలుతుంది. పుట్టిన మనిషి గిట్టకు తప్పదు అని మాటను స్థిరపరుస్తుంది. ఇది జన్మపాపము అంటారు. జన్మపాపం అంటే పుట్టిన మనిషి మరణించక తప్పదు అని తప్ప వేరే శిక్షా విధులు కాదు. అలాగే మనిషి అవిధేయతలను బట్టి, అజ్ఞానాన్ని బట్టి దేవుణ్ణి మరచి తన సొంత జ్ఞానంతో విగ్రహాలను చేసుకొని దేవుణ్ణి కాని ప్రజలను దేవుడిగా చేసుకొని జీవిస్తూ తండ్రి అయిన దేవుణ్ణి మరచి ఆజ్ఞ అతిక్రమం అనే పాపం చేసిన ఆదాము అవ్వని వెంబడిస్తున్న జనులు పాపాలు చేస్తూ మరణానికి కర్తలై ఉండగా దేవుడు వారిని చూసి దుఃఖిస్తూ వీరిని ఎందుకు చేశానా అని దేవుడు అనుకొని ఈ సృష్టిలోంచి వీరందరినీ తీసివేయాలి అని నీతివంతుడైన నోవాహుని తన కుటుంబాన్ని ఎంచుకొని మిగతా వారందరినీ జలప్రళయంలో నశింపజేశాడు. నీతివంతుడైన నోవాహు కుటుంబం ద్వారా మళ్ళీ ఈ సృష్టి ఏర్పడింది. వారు కూడా దేవునికి లోబడక అక్కడి నుంచి ఏర్పడి ఈ సృష్టిని నింపబడుతున్న ప్రజలందరూ కూడా అజ్ఞానంతో, అవిధేయతతో దేవుణ్ణి మరచి దేవుళ్ళు కాని వారిని దేవుళ్ళుగా చేసుకొని వాటికి లోబడుతున్నారు. గలతీ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, ఆ కాలమందైతే మీరు దేవుణ్ణి ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారిని దాసులై ఉన్నారు. ఏంటంట? ఆ కాలమందైతే మీరు దేవుణ్ణి ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారిని దాసులై ఉంటిరి. అలాగే యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనం కనుక మనం చదువుకున్నట్టయితే, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవ జలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు, తమకు నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే జీవజలపు ఊట అయిన దేవుణ్ణి, మనకు నిత్య జీవాన్ని ఇచ్చే దేవుణ్ణి, నిత్యము కాపాడే దేవుణ్ణి మరచి వీళ్ళు ఏం చేస్తున్నారంటే నీళ్ల నిలవని తొట్లను, బద్దలవు తొట్లను, అంటే వాటిలో నీళ్లు నిలవు, అంటే దాంట్లో జీవము లేదు, అవి బద్దలైపోయేవి, అంటే విగ్రహాలను చేసుకొని వారు జీవిస్తున్నారు. అలా క్రమంలో జీవిస్తుండగా అబ్రహాముని దేవుడు ఎంచుకున్నాడు. అబ్రహాము కాలంలో అబ్రహాము తండ్రి కూడా విగ్రహములను చేసి అమ్మేవారనమాట. వారు అందరూ కూడా ఈ భూమి మీద ఉన్న జనులంతా కూడా ఆదాము అవ్వ సంతానమే. తర్వాత వాళ్ళు నోవాహు ద్వారా మళ్ళీ ఆ నోవాహు కుటుంబమే ఆ జలప్రళయంలో మిగిలింది కనుక నోవాహు కుటుంబం ద్వారా మళ్ళీ ఈ సృష్టి మొదలైందనమాట. కాబట్టి జీవం గల ప్రతివానికి తల్లి ఎవరని బైబిల్ చెప్తుందంటే అవ్వ. జీవం గల ప్రతివానికి తల్లి అని వాక్యము, అవ్వ అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ భూమి మీద వేరే కులము కానీ, వేరే మతము కానీ, వేరే జాతి కానీ లేరు. అందరూ దేవునికి ఎదురాడుతూ, దేవుణ్ణి శత్రువులుగా జీవిస్తూ, అన్య జనాంగంగా జీవిస్తున్న క్రమంలో ఈ భూమి మీద దేవుణ్ణి నమ్మని వారై అందరూ అవిధేయతతో జీవిస్తూ దేవుని పట్ల నిరీక్షణ లేని సమయంలో నిరీక్షణకు ఆధారముగా అబ్రహాము ఏం చేశాడు? దేవుణ్ణి నమ్మాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెనను రోమాపత్రిక చెప్తుందనమాట. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కనుకే ఈ భూమి మీద దేవుణ్ణి నమ్మిన ప్రజలు, దేవుణ్ణి నమ్మని ప్రజలు ఉన్నారు. అబ్రహామును దీవించిన రీతిగా తన సంతానాన్ని విస్తరింపజేసి భూమి మీద సముద్రపు ఇసుక రేణువుల వలె, ఆకాశపు నక్షత్రముల వలె విస్తరింపజేస్తాను అన్నాడు. కనుక దేవుణ్ణి నమ్మిన ప్రజలు మాత్రం దేవుని ప్రజలుగా అబ్రహాము సంతానంగా విస్తరించబడ్డారు. దేవుణ్ణి నమ్మని ప్రజలు అన్యజనాంగముగా మిగిలిపోయారు. ఈ అన్యజనాంగములో నుంచి పిలువబడ్డవాడే అబ్రహాము. అంతేగాని ఈ భూమి మీద అందరూ కూడా అవిధేయతలతో విగ్రహారాధన చేస్తూ ఆదాము అవ్వకు పుట్టిన సంతానం మాత్రమే. కాబట్టి ఈ భూమి మీద కుల వ్యవస్థ అనేది లేదు. కానీ ఈ కుల వ్యవస్థలో మనకి హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అని మూడు కులాలుగా విభజించబడ్డాయి. ఈ కులాల గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి కులం అనేది ఈ భూమి మీద లేదు అని, అంతా ఒకటే జాతి అని, అందరూ ఆదాము అవ్వ ద్వారా సృష్టించబడ్డవారే అని, భూమి మీద జీవం గల ప్రతి వానికి తల్లి అవ్వేనని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవునికి అవిధేయులుగా, శత్రువులుగా, దేవుని విసర్జించిన వారై అన్య జనాంగముగా ప్రజలు జీవిస్తుండగా దేవుడు ఏం చేశాడు? మళ్ళీ విశ్వాసానికి కర్తగా, నిరీక్షణకు ఆధారంగా అబ్రహాముని ఈ భూమి మీద ఎంచుకొని ఆ అబ్రహాము సంతానాన్ని స్థిరపరిచాడు. ఆ అబ్రహాము సంతానం దేవుణ్ణి నమ్మిన ప్రజలు, మిగతా వారు నమ్మని వారు అన్య జనాంగం. ఈ రెండు జాతులే ఈ భూమి మీద ఉన్నాయి కనుక కులాలు, మతాలు, జాతులు అనేవి భూమి మీద లేవు. కానీ బైబిల్ ప్రకారం గోత్రాలు మాత్రం దేవుడు సృష్టించాడు. ఇశ్రాయేలు ప్రజలకు 12 గోత్రాలు ఇచ్చాడు. ఆ గోత్రాల గురించి కూడా మనం రాను రాను వీడియోల్లో తెలుసుకుందాం.